హలో అండి, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో చికెన్ బిర్యానీ అనేది చేసాము. మీరు కూడా ట్రై చేయండి, మాకైతే చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. దీనికోసం అయితే ఈ ఐటమ్స్ అన్నీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం మేము. కాకపోతే ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఆల్రెడీ ముందే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకోండి. తర్వాత చికెన్ తీసుకున్నాం కదా, చికెన్లోకి నేను వేసే ఐటమ్స్ అన్నీ చూడండి వన్ బై వన్. కొంచెం పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగేసుకున్నాను. తర్వాత కర్డ్ మీగడపరి వేసుకుంటే మనకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత మసాలా దినుసులు కొంచెం షాహీ జీరా అనేది వేసుకున్నాను. అలాగే గరం మసాలా అనేది కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఘాటు ఉంటుంది. కొంచెం గరం మసాలా, అలాగే తగినంత కారం పొడి వేసుకున్నాను. ఉప్పు కూడా తగినంత మనం తీసుకున్న చికెన్ బట్టి ఉప్పు కారం అనేది చూసి వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. సో ఇప్పుడు తర్వాత ఇక్కడ చూపిస్తున్నటువంటి మసాలా దినుసులు, అలాగే వాటితో పాటు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, ఒక నిమ్మకాయ బాగా పిండేసి మొత్తం మ్యారినేట్ అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇవన్నీ మనం బాగా ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో నేను ఫ్లేవర్ కోసం కొంచెం అనేది యాలకుల పొడి అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు మంచి స్మెల్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. కొంచెం చాలండి, ఎక్కువ అవసరం లేదు. వీటితో పాటు ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ నూనెని కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. నూనెతో పాటు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రెండింటిని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఒక 2 నుండి 3 గంటల పాటు ఈ చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ముక్కకి మసాలా అనేది బాగా పడుతుంది. తర్వాత మనం రైస్ తీసుకుందాము. మనం తీసుకున్న చికెన్కి కావాల్సిన బాస్మతి రైస్ని ముందుగా నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు కడాయి తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పుతో పాటు నేను ఇక్కడ చూపించిన మసాలా దినుసులు అనేది యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి చీలిక, కొంచెం పుదీనా కొత్తిమీర తరుగు అనేది వేసుకోవాలి. తర్వాత ఒక చెక్క నిమ్మరసం అనేది పిండుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత వాటర్ని బాగా మరిగించుకోవాలండి. వాటర్ అనేది ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకు ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ బాస్మతి రైస్ని వాటర్లో వేసుకోవాలండి. సో వాటర్లో వేసుకొని మనకు 70% కుక్ అయితే చాలు, కంప్లీట్గా కుక్ కావాల్సిన అవసరం లేదు. సో 70% వరకు కుక్ చేసుకోండి.
ఇది ఉడికేలోపు మనం ఇప్పుడు చికెన్ తీసుకున్నాం. మ్యారినేట్ చేసిన చికెన్ని దానిపైన కొంచెం ఫ్రై చేసిన ఆనియన్స్ అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈలోపు మన రైస్ అనేది బాయిల్ అవుతూ ఉంది. 70% కుక్ అయితే చాలా అన్నాను కదా. సో ఇప్పుడు ఈ ఉడికించిన రైస్ని ఏం చేయాలంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దానిపైన లేయర్ వైజ్ వేసుకుంటూ రావాలండి. సో ఇక్కడ చూపించిన విధంగా వేసుకోండి. సో రైస్ అనేది మొత్తం వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఒక గరిటె యాడ్ చేసుకుంటున్నాను. సో తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదా రైస్ని, ఆ వాటర్ కూడా ఒక 4 నుండి 5 గంటల వరకు వేసుకోవాలండి. సో వీటితోటే మన చికెన్ ప్లస్ రైస్ ఈ రెండు కుక్ అవుతాయి. సో నేను యాడ్ చేస్తున్నాను కదా, ఇది మనం ఇందాక రైస్ బాయిల్ చేసాం కదా ఆ వాటర్ ఇది. సో తర్వాత మనం సన్నగా తరిగి ఉంచుకున్నాం కదా, ఆ పుదీనా కొత్తిమీర తరుగును కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి ఇందులో. తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న కుంకుమ పువ్వు వాటర్ అనేది నేను దీనిపైన యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీరు కుంకుమ పువ్వు లేకపోతే పసుపు వాటర్ అయినా వేసేసుకోండి, కొంచెం కలర్ మంచిగా కనిపిస్తుంది బిర్యానీ అనేది. కుంకుమ పువ్వు వేసినట్లయితే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ అనేది కొంచెం వేస్తున్నాను. అలాగే ఇందులో గరం మసాలా అనేది కొంచెం స్ప్రింకిల్ చేస్తే చాలండి, జస్ట్ అలా చల్లితే చాలు, ఎక్కువ అవసరం లేదు. సో వీటన్నిటిని వేసిన తర్వాత కొంచెం నెయ్యిని అనేది కంపల్సరీ యాడ్ చేయండి. నెయ్యి అనేది యాడ్ చేసినప్పుడు ఏంటంటే మనకు ఫైనల్లో మంచి ఫ్లేవరు, మంచి స్మెల్, మంచి టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి మనము ఆవిరి అనేది బయటికి రాకుండా ఉండడానికి ఈ మూత పైన ఏదైనా బరువుటి గిన్నెను కానీ లేదా అందులో వాటర్ పోసి కానీ ఉంచుకోవాలి. సో ఇలా చేసినప్పుడు ఏంటంటే ఈ ఆవిరి అనేది బయటికి రాదు. ఈ ఆవిరితోటే మనకి లోపల చికెన్ రైస్ అనేది ఉడుకుతుంది. 20 to 30 minutes వరకు లో ఫ్లేమ్లో మనం దీన్ని ఉడికించుకోవాలండి. సో ఉడికిన తర్వాత మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసేద్దాం రండి. చూసారు కదా, అసలు ఎంత మంచి కలర్లో, ఎంత మంచి స్మోకీ ఫ్లేవర్ తోటి మంచిగా వచ్చింది బిర్యానీ అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక టేస్ట్ విషయానికి వస్తే బిర్యానీ అనేది చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.